ప్రకాశం జిల్లా కనిగిరిలోని కందుకూరు డీఎస్పీ శ్రీనివాసరావు కనిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించేందుకు రావడం జరిగింది. కనిగిరి సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కనిగిరి ట్రాఫిక్ ఆంక్షలపై ఆరా తీశారు. అంతేకాకుండా కనిగిరి పోలీసులు చేసిన సేవలను అడిగి తెలుసుకొని వారిని అభినందించారు. కందుకూరు డీఎస్పీ మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా మొత్తం హై అలర్ట్ ప్రకటించారని, అందువల్ల రేపటి నుంచి నిత్యావసర వస్తువులు కానీ రేషన్ దుకాణాలు కానీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు మాత్రమే ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. ప్రకాశం జిల్లాలో కరోనా వైరస్ ప్రభావం ఎక్కువ అవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన అన్నారు. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకుని ప్రభుత్వం ఇచ్చిన సమయంలో మాత్రమే ఇంటికి ఒకరు చొప్పున వచ్చి నిత్యావసర సరుకులు తీసుకుని వెళ్లాలని ఆయన కోరారు. దయచేసి ప్రజలు ఎవరు బయటికి రావద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈ కరెంట్ వాళ్ళు
అంతలక్క మూడు షిఫ్ట్లు చేసుకుంటాం సార్. మేమైతే వారం రోజులు అవుతుంది ఇక్కడ, మంగళవారం నుంచి ఇక్కడే ఉంటున్నాం
చూడ ఎప్పటి చేసాను.
సార్. మేము డ్యూటీ పర్ఫెక్ట్ చేసుకుంటాం సార్, లేదు ఇబ్బంది ఏం లేదు.
ఆడ చెక్ పోస్ట్ చెక్ పోస్ట్కి చెక్ పోస్ట్కి సెంటరింగ్ ఇచ్చాం కాబట్టి మూడు షిఫ్ట్లు
ఇప్పుడు ఈ చెక్ పోస్టులు ఇక్కడే సార్, ఈ మూడు మూడు చెక్ పోస్టులు అది పిక్ మూడు పికెట్లు సార్.
ఈ చెక్ పోస్ట్ పికెట్ రెండు చెక్ చెక్ పోస్ట్ పికెట్
అది పికెట్లలో మేము ఇద్దరు ఇద్దరం చేసుకుంటాం సార్.
చూస్తే పరిస్థితి స్టాఫ్ కూడా చూడాలి.
ఇప్పుడు టైం కూడా లాంగ్ అవుతుంది సార్. ఇప్పుడు వర్క్ కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ అవుతుంది.
స్టాఫ్ స్టాఫ్ మీ సిఐ గారితో నేను డిస్కస్ చేసి మళ్ళీ చెప్తాను.
ఇప్పుడు వచ్చిన నుంచి ఒక రోజు కూడా పర్మిషన్ కానీ ఇంటికి మొక్కలు కానీ అసలు ఎట్లున్నారని చూసుకోలేకపోతున్నాం సార్.
ఏమన్నా మాట్లాడతాను, చెప్తాను. సిఐ గారితో ఆరు మంది నేను నేను సిఐ గారితో మాట్లాడతాను. ఇంకేంటంటే పిలుపు మేరకు జనతా కర్ఫ్యూ విధించడం జరిగింది. తర్వాత సోమవారం నుంచి మళ్ళా నెక్స్ట్ మంత్ పదకొండు పద పద్నాలుగో తారీఖు వరకు కూడా కర్ఫ్యూ పాటించమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా అదర్ డిపార్ట్మెంట్స్ అన్నీ కలుపుకొని కలెక్టర్ గారు, మన ఎస్పీ గారి ఆదేశాల ఆదేశాల మేరకు ప్రజలు మే ఒకటే మా కాన్సెప్టు, మూమెంట్ ఉండకూడదు, ప్రజల మూమెంట్ ఉండకుండా ఇళ్లలోనే ఉండాలని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు కా నిత్యావసర వస్తువులు, పాలు, కూరగాయలు కా అవసరమైన వాటికి సర్టన్ టైం మార్నింగ్ ప్రతిరోజు కూడా రేపటి నుంచి జనరల్గా ఆరు నుంచి ఒంటి గంట దాకా ఇచ్చాం ఈ రోజు దాకా. రేపటి నుంచి మళ్ళీ పదకొండు గంటల దాకా ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా మైక్లో అనౌన్స్ చేస్తాం. ప్రజలు దయచేసి అర్థం చేసుకొని ఈ కరోనా బా వైరస్ బారి నుండి మనం తప్పించుకోవాలి, మన దేశం సుభిక్షితంగా ఉండాలంటే అందరూ కూడా సలహా పాటించాలి. ఏమంటే ఇంట్లోనే ఉండాలి, బయట తిరగకుండా ఉంటే ఆ వైరస్ ప్రాబ్లం తగ్గుతుంది, సురక్షితంగా బయటపడతాం. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తాం.